Hi hello welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. ఈరోజు వీడియోలో Bombay Karachi halwa ఇంట్లో ఉన్న వాటితోనే ఎలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. మరి తయారీ విధానాన్ని చూసేద్దామా? ముందుగా పిండిని కలపడం కోసం ఒక బౌల్ని తీసుకొని అందులో అరకప్పు కార్న్ఫ్లోర్ను వేయండి. అదే కప్పుతో అరకప్పు కార్న్ఫ్లోర్కి ఒక కప్పు వాటర్ని పోసి పిండి ఉండలు లేకుండా బాగా కలపండి. పిండి ఇలా చక్కగా కలిసిన తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ను పెట్టుకొని ఒక కప్పు చక్కెరను వేయండి. అదే కప్పుతో ఒక కప్పు వాటర్ని వేసి స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి చక్కెర కరిగేంత వరకు కలుపుతూ ఉండండి. మీరు ఎప్పుడు హల్వా చేసినా అరకప్పు కార్న్ఫ్లోర్కి ఒక కప్పు నీళ్లు, ఒక కప్పు చక్కెరకి ఒక కప్పు వాటర్ని యాడ్ చేస్తే హల్వా పర్ఫెక్ట్గా కుదురుతుంది. చక్కెర మొత్తం కరిగిన తర్వాత కలిపి పెట్టిన కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని ఒకసారి బాగా కలిపి చక్కెర పాకంలో వేయండి. కార్న్ఫ్లోర్ మొత్తం వేసిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ ఉండండి. ఇలా కలపడం ద్వారా పిండి ఉండలు కట్టకుండా ఉంటుంది. హల్వా మొత్తం ఇలా దగ్గర పడ్డాక మంచి కలర్ కోసం ఒక పావు టీ స్పూన్ రెడ్ ఫుడ్ కలర్ని వేసి ఫుడ్ కలర్ మొత్తం బాగా కలిసేలా కలుపుతూ ఉండండి. ఫుడ్ కలర్ మొత్తం చక్కగా కలిసిన తర్వాత ఒక రెండు స్పూన్ల నెయ్యిని వేసి హల్వా దగ్గర పడేంత వరకు మీడియం ఫ్లేమ్లో కలుపుతూ ఉండండి. హల్వా దగ్గర పడ్డాక డ్రై ఫ్రూట్స్ వేసి ఒకసారి బాగా కలిపి హల్వా లూజుగా కాకుండా అలా అని గట్టిగా కూడా కాకుండా నేను చూపించిన కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని నెయ్యి రాసిన ప్లేట్లోకి వేసుకోండి. హల్వా మొత్తం వేసిన తర్వాత గార్నిష్ కోసం కట్ చేసిన డ్రై ఫ్రూట్స్ ను వేసి రెండు నుంచి మూడు గంటల పాటు చల్లారనివ్వండి. హల్వా పూర్తిగా చల్లారిన తర్వాత ప్లేట్లోకి ఈజీగా రావడం కోసం చాక్తో ఇలా రౌండ్గా కట్ పెట్టి హల్వా ప్లేట్ పై మరొక ప్లేట్ను పెట్టి రివర్స్గా తిప్పితే ప్లేట్లోకి ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు మరొక ప్లేటును పెట్టి హల్వాని టర్న్ చేసుకోండి. ఇలా టర్న్ చేసిన హల్వాను చాక్తో మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే కరాచీ హల్వా రెడీ. చూసారా, ఇంట్లోనే బొంబాయి కరాచీ హల్వాను ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, subscribe my channel. Thanks for watching.